హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Malala home. ఇది 31st night video. ఇప్పుడు టైం 9:45 అయింది. డిన్నర్ చేసాము. గిన్నెల్ని కూడా షింక్లో వేసాను. వాటన్నిటిని క్లీన్ చేయాలి. దాని ముందు ఈరోజు సండే, ఇక మార్కెట్ వెళ్ళి కూరగాయలు, ఫ్రూట్స్ అండ్ ఆకుకూరలు అన్నీ తెచ్చి సర్ది ఫ్రిడ్జ్లో స్టోర్ చేశాను. అవన్నీ మీకు వీడియోలో చూపించలేదు. నెక్స్ట్ ఒకవైపు కేక్ ప్రిపేర్ అండ్ ఇంకొక వైపు కుకింగ్ కూడా చేశాను. కేక్ డెకరేషన్ కోసమని నిన్న నైట్ అంటే December 30th butter cream prepare చేశాను. first time prepare చేయడం చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. కరెక్ట్ మెజర్మెంట్ తీసుకొని ప్రిపేర్ చేశాను. ప్రిపేర్ చేయడానికి ముందు కొంచెం భయపడ్డాను, ఎందుకంటే అంటే క్రీమ్ పర్ఫెక్ట్గా వస్తుందో లేదో అన్న చిన్న డౌట్. అదీగాక ఈసారి జనవరి 1కి హోమ్ మేడ్ కేక్ని ప్రిపేర్ చేద్దామని డిసైడ్ అయ్యాను. బటర్ క్రీమ్ మీకు చూపిస్తున్నాను. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం వలన ఫ్రీజ్ అయింది. ఎప్పుడైనా నేను నార్మల్ కేక్నే ప్రిపేర్ చేస్తాను. ఈసారి మా చిన్ను కేక్ మీద క్రీమ్ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేయమని నన్ను ఎంకరేజ్ చేయడంతో నేను కూడా కొంచెం ధైర్యం తెచ్చుకొని ప్రిపేర్ చేశాను. చాలా పర్ఫెక్ట్గా బేకరీ స్టైల్లో ఉన్న టేస్ట్ తెలుస్తుంది. షింక్లో గిన్నెల్ని ఒకసారి మీకు చూపిస్తున్నాను. పడుకునే ముందు వీటన్నిటిని క్లీన్ చేసి నెట్ బాస్కెట్లో వేస్తే నెక్స్ట్ డే మార్నింగ్ ఇవన్నీ కూడా సర్దేస్తాను అనమాట. అంటే అప్పటికి నీళ్ళు వడకడతాయి కదా, అప్పుడు అన్నీ సర్దేస్తాను. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల బటర్ క్రీమ్ బాగా ఫ్రీజ్ అయింది. అది కొంచెం మెల్ట్ అవ్వాలంటే ఒక బేషన్లో కోల్డ్ వాటర్ తీసుకొని అందులో ఈ కంటైనర్ని పెట్టాను. ఇప్పుడు కొంచెం ఒక 2 మినిట్స్ పెట్టేసరికి ఫ్రీజ్ కాస్త తగ్గిపోయి బటర్ అనేది ఇట్లా బాక్స్ నుండి సెపరేట్ అయింది. ఇప్పుడు దీన్ని క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు బాగా బ్లెండ్ చేస్తే క్రీమీ టెక్స్చర్ వచ్చిన తర్వాత ఇక నేను ప్రిపేర్ చేసిన కేక్ మీద ఈ బటర్ క్రీమ్ని అప్లై చేసి డెకరేషన్ కోసమని నేను చెర్రీస్ని అండ్ చిక్కీ బార్ని కొంచెం క్రష్ చేసి ముందే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇక ఈ రెండింటితో సింపుల్గా డెకరేషన్ చేస్తే ఈ December 31కి అంటే హ్యాపీ న్యూ ఇయర్కి అంటే జనవరి 1కి home made cake and home made butter cream ready. ఇక ఇప్పుడు నేను బ్లెండర్తో బ్లెండ్ చేస్తున్నాను. నేను తీసుకున్న బ్లెండరు స్కార్లెట్. దీన్ని తీసుకొని 5 years అయింది. ఇంతవరకు ఏ ప్రాబ్లం రాలేదు. అప్పటికి నేను యూట్యూబ్ జర్నీ స్టార్ట్ చేయలేదు.
ఈ బ్లెండర్ నాకు బాగా యూజ్ అవుతుంది. దీన్ని కూడా అమెజాన్లోనే ఆర్డర్ చేశాను. నేను ఏ ఐటెం తీసుకున్నా 100లో 99% అమెజాన్లోనే ఆర్డర్ చేస్తానన్న విషయం మీకు ఇదివరకు వీడియోలో చెప్పాను. నెక్స్ట్ ఇక్కడ కేక్ కూడా రెడీ అయింది. దాన్ని డిష్ అవుట్ చేసి ఒక ప్లేట్లో తీసుకున్నాను. షుగర్ సిరప్ కూడా నేను prepare చేశాను. ఇంకా షుగర్ సిరప్ ఆ కేక్ మీద కొంచెం ఇట్లా అప్లై చేసి ఆ తర్వాత బటర్ క్రీమ్ని కూడా ఆ కేక్ మీద అప్లై చేసి డెకరేట్ చేస్తాను. కేక్ డెకరేషన్ చేసేటప్పుడు మా చిన్ను అంటే తన్ని లేపమని చెప్పాడు, కానీ వెళ్ళి లేపితే తను లేవలేదన్నమాట, నిద్రపోయాడు. ఇంకా చేసేదేం లేక నేను ఒక్కదాన్నే కేక్ మీద డెకరేషన్ అయితే స్టార్ట్ చేశాను. నేను prepare చేసిన షుగర్ సిరప్ని అండ్ బటర్ క్రీమ్ని అప్లై చేయడం కూడా స్టార్ట్ చేశాను. ఇంకా మా నాన్న కూడా పడుకున్నాడు. అంటే కలర్స్ వేసేటప్పుడు నిద్రలేపమని చెప్పాడనమాట. ఇంకా సర్లే కొద్దిసేపు నాకు ఈ వర్క్ ఉంది కదా, ఈ వర్క్ అయ్యేలోపు కొంచెం సేపే నిద్రపోతారనేసి ఇంకా వాళ్ళని డిస్టర్బ్ చేయలేదన్నమాట. నేను ఒకదాన్నే వీడియో షూట్ చేసుకుంటూ ఈ వర్క్ అయితే చేస్తున్నాను. ఇక్కడ ఒక స్మాల్ రిక్వెస్ట్, first time మన ఛానల్ని అంటే మలయాళ హోమ్ ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే మీ విలువైన ఒక లైక్ ఇచ్చి నా వీడియోస్ ఇంకొంతమందికి చేరాలంటే షేర్ చేసి బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ మీ ఒపీనియన్ కూడా కామెంట్ బాక్స్లో తెలపండి. ఇంకొక విషయం, మీరు December 31 నైట్ని ఎలా ఎంజాయ్ చేశారో కామెంట్ బాక్స్లో నాకు షేర్ చేయండి. ఇక్కడ వీడియోస్ని చాలా ఫాస్ట్ మోడ్లో పెట్టి చూపిస్తున్నాను, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని. కేవలం మిమ్మల్ని అంటే సబ్స్క్రైబర్స్ని దృష్టిలో పెట్టుకొని 35 మినిట్స్ వీడియోని కూడా 13 to 15 మినిట్స్లో మీకు వీడియో రూపంలో చూపిస్తున్నాను. అయినా వ్యూస్ కానీ లైక్లు కానీ నాకు సాటిస్ఫాక్షన్ అనిపించట్లేదు. ఎంత చిన్న వీడియో తీసినా అంటే 5 to 6 minutes video చేసినా దానికి ఎంత హార్డ్ వర్క్ చేయాలో నాకు తెలుస్తుంది. కనుక వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ ఇస్తే మీరు ఇచ్చే లైక్ నాకు మరికొన్ని వీడియోస్ చేయడానికి బూస్టర్గా పనికొస్తుంది. ఇక్కడ కేక్ డెకరేషన్ కూడా అయిపోయింది, మీకు ఒకసారి చూపిస్తున్నాను. క్లియర్గా కనపడుతుందో లేదో ఒకసారి టీపాయ్ మీద పెట్టి మళ్ళీ మీకు ఒకసారి చూపిస్తున్నాను. చెర్రీస్తో అండ్ చిక్కీ బార్ని క్రష్ చేసిన అని చెప్పాను కదా, స్ప్రింకిల్స్గా అవి ఇట్లా కేక్ మీద స్ప్రెడ్ చేశాను. కేక్ డెకరేషన్ కూడా అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అంటే ఇంకా టైం 12 కాలేదు, 11:10 అయింది ఇప్పుడు టైము. ఒక 50 మినిట్స్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే కొంచెం కూల్గా ఉంటుంది కదా. 12 అయిన తర్వాత ఇంకా కేక్ కట్ చేస్తే హ్యాపీ న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకోవచ్చు. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెడతాను, బయట వర్క్ ఉంది, ఆ వర్క్ కంప్లీట్ చేయాలి. ఇక్కడ ఫ్రిడ్జ్లో అంటే మార్కెట్లో ఈరోజు సండే కదా, ఫ్రిడ్జ్ మొత్తం ఫుల్ అయిందనమాట. వెజిటేబుల్స్, ఫ్రూట్స్, గ్రీనరీస్ అంటే ఆకుకూరలతో మొత్తం ఫుల్ అయిపోయింది. ఈ కేక్ని ఎక్కడ పెట్టాలో కూడా అర్థం కాలేదనమాట. ఇంకా దాన్ని ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి పెట్టేసి ఎలాగోలా సర్దేశాను. ఫ్రిడ్జ్ అయితే ఫుల్ అయిపోయింది. ఇంకా డైలీ కూరగాయలు అవి వాడుతుంటే మళ్ళీ ఖాళీ అవుతుంది కదా. ఒకసారి కూరగాయలు తెచ్చేసరికి ఫ్రిడ్జ్ మొత్తం ఫుల్ అయిపోతుంది. ఇంకా కేక్ని కూడా ఫ్రిడ్జ్లో పెట్టాను. నెక్స్ట్ బయట వర్క్ ఉంది, ముగ్గు వేయాలి. ఇక నేను బయట ఊడ్చి చల్లి వైట్ ముగ్గుతో డిజైన్ ముగ్గు వేసేసరికి ఈలోపు టైం కూడా 12 అయింది. నాకు బయట పటాసులు కాలుస్తూ బైకుల మీద రౌండ్లు వేయడంతో టైం 12 అయిందని లోపలికి వచ్చి చూసేసరికి సడన్ షాక్. మా వాళ్ళు <laughs> నిద్రలేచి ఫ్రిడ్జ్లో నుండి కేక్ తీసి బయట పెట్టి కేక్ కట్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఆ విషయం ఏందని అడిగితే మా వాళ్ళు నిద్రపోకముందే 11:45కి సెల్ అలారం పెట్టుకొని నిద్రపోయారు. ఆ విషయం నాతో చెప్పలేదన్నమాట. ఇంట్లోకి వచ్చి చూసేసరికి సడన్ షాక్. వాళ్ళు నిద్రలేచి కేక్ కట్ చేయడానికి రెడీగా ఉండడంతో అమ్మయ్య అనిపించింది. ఎందుకంటే నాకు నిద్రలేపే పని తప్పింది అనుకున్నాను. నిద్రపోయిన వారిని లేపాలంటే ఏదోలా అనిపిస్తుంది. ఎందుకంటే జెంట్స్ డ్యూటీ టెన్షన్స్ ఉంటాయి కదా, వాళ్ళు పడుకోవడమే చాలా తక్కువ టైము. అదిగాక పడుకునే టైంలో నిద్ర లేపితే ఏదోలా అనిపిస్తుంది, డిస్టర్బ్ చేయాలనిపించదు కదా ఎవరికైనా. ఇంకా 12 కూడా అయింది. కేక్ కట్ చేసి ముందు మా చిన్నుకు తినిపించి ఆ తర్వాత మేము ఒకరికొకరికి తినిపించుకున్నాం. కేక్ ఎప్పుడైనా మా చిన్నుతోనే కట్ చేయిస్తాం. కేక్ అనే కాదు, ఇంట్లో ఏదైనా చిన్న పార్టీ అయినా ముందు మా చిన్నుతోనే స్టార్ట్ చేయిస్తాం. ఇక పాప అయినా బాబైనా మా చిన్నునే కదా, అందుకని ఏ మంచి పని స్టార్ట్ చేసినా ముందుగా మా చిన్నుతోనే స్టార్ట్ చేయిస్తాం. ఇంట్లో ఉన్న ఇద్దరైనా ముగ్గురైనా ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేస్తే మనసు సంతోషంగా తృప్తిగా ఉంటుంది. ఎన్ని కష్టాలు వచ్చినా ఒకరికొకరు హెల్ప్గా ఉంటే ఫ్యామిలీలో ఉండే పిల్లలకు వాళ్ళ పేరెంట్సే నిజమైన హీరో హీరోయిన్లు. అంటే నేను అన్నదాన్ని మిస్అండర్స్టాండింగ్ చేసుకొని కామెంట్ చేయకండి ప్లీజ్. అంటే నేనన్న అర్థం వేరు. జీవితంలో ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా అవి పిల్లలకు తెలియకుండా ఓర్పుతో సహనంతో వాటన్నిటినీ అధిగమించి ధైర్యంతో ముందుకు నడిచే వాళ్ళే నిజ జీవితంలో హీరో హీరోయిన్లు. అంటే ఫ్యామిలీలో ఉండే పెద్దలు, అంటే వాళ్ళే కదా పేరెంట్స్. ఆ ఉద్దేశంతో అలా అన్నాను. కేక్ కట్ చేసి తినడం కూడా అయింది. ఇంకా నెక్స్ట్ కలర్స్ వేయాలి కదా, ఆ పనిలో ఉంటానన్నమాట. మా నాన్న చెప్తున్నాడు ఇంకా కలర్స్ వేయలేదు కదా, వెళ్ళి కలర్స్ ఫిల్ చేయి మేము కూడా వస్తామని చెప్తే ఇంకా నేను కూడా వెళ్ళాను. కలర్స్ కూడా వేయడం స్టార్ట్ చేశాను అనమాట. సింపుల్ రంగోలీ వేశాను, ఎందుకంటే ఎదురుగా కన్స్ట్రక్షన్ జరుగుతుంది.
అంటే మళ్ళీ మార్నింగ్ లేవగానే ఇంకా వర్కర్స్ వస్తారు, వాళ్ళ వర్క్ స్టార్ట్ చేస్తారు. ఇంకా మళ్ళీ ఆ ముగ్గు ఉంటుందో లేదో కూడా తెలియదు. కాకపోతే సెంటిమెంట్తో వేయాలి కదా, అందుకని వేసానమాట. కలర్స్ కూడా ఫిల్ చేస్తున్నాను. చలి అయితే విపరీతంగా ఉంది. ఇంకా స్వెటర్ వేసుకుందాం అనుకుంటే ఎట్లాగో ఇది పైన డ్రెస్సే ఉంది కదా, నెక్ వరకు ఉంది టాపు, హ్యాండ్స్ వచ్చేసి 3/4. ఇంకా స్వెటర్ వేసుకుంటే ఇంకా మళ్ళీ ఏమైనా ఉక్క వస్తుందేమో అనేసి స్వెటర్ అయితే వేసుకోలేదు. నెక్స్ట్ ఒక తలకి మాత్రమే మఫ్లర్ కట్టుకున్నాను. మా చిన్ను అయితే కేక్ తిని ఇంకా నిద్రపోయాడు అనమాట. పిల్లలు కదా, ఇంకా తనని ఎందుకు డిస్టర్బ్ చేయడం అనేసి ఇంకా వెళ్ళి పడుకోమంటే వెళ్ళి పడుకున్నాడు. ఇంకా మా నాన్ననే బయట ఉన్నాడు అనమాట. నేను కలర్స్ ఫిల్ చేసే వరకు కూడా తనే ఉన్నాడు, ఎవరు లేరు, అంత కలర్స్ కూడా ఎవరు వేయలేదనమాట. నేను మా పక్కన ఇంకా వాళ్ళు మాత్రం వేశారనమాట. రోడ్ అంతా సైలెంట్గా ఉంది. నేను కలర్స్ కూడా ఫిల్ చేయడం అయిపోయింది, అది కూడా మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఇక్కడ మా నాన్ననే వీడియో షూట్ చేస్తున్నారనమాట. ఈ డిజైన్ ముగ్గు వేయకముందు చుక్కల ముగ్గు పెట్టి ఒక పెద్ద ముగ్గు వేసి అందులో 1/2% కంప్లీట్ చేసి లోనికి వచ్చి లోపల వర్క్ కంప్లీట్ చేసి మిగతా 1/2% ముగ్గు వేద్దామని వచ్చి చూసేసరికి 1/2% ముగ్గు కాస్త 1/4%కి మారింది. అంటే ఫ్లోర్ తడిగా ఉండడం వల్ల చుక్కలన్నీ చెరిగినాయి. ఇక చేసేది ఏమి లేక మళ్ళీ నీళ్లు చల్లి డిజైన్ ముగ్గు వేశాను. నేను వేసిన ముగ్గు ఎలా ఉందో కామెంట్లో నాకు షేర్ చేయొచ్చు. ఇప్పుడు వేసిన డిజైన్ ముగ్గు కూడా సింప్లీ సూపర్. నెక్స్ట్ ఇక్కడ ర్యాంప్ మీద wish you happy new year రాసి కలర్స్ ఫిల్ చేద్దాం అనుకున్నాను. కాకపోతే ఓవర్ నైట్ అవుతుందని ఇక మా నాన్ననే చాక్ పీస్తో wish you happy new year 2024 అని రాయడం మీకు వీడియోలో కనిపిస్తుంది. ఆ లెటర్స్ కరెక్ట్ షేప్లో అండ్ నీట్గా పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. నాకు చాలా బాగా నచ్చింది. అసలు నేను వేసిన డిజైన్ ముగ్గు కన్నా మా నాని రాసిందే నాకు బాగా నచ్చింది. దీన్ని రాయడానికి 2 or 3 colours chalk పీస్ని యూజ్ చేశారు. ఇంకా బయట ముగ్గు ఫినిష్ చేసుకొని లోనికి వచ్చాను. టైం చూస్తే 1:10 అయింది, మీకు కూడా కనిపించే ఉంటుంది. ఇక అందరికీ <laughs> బాయ్ బాయ్ గుడ్ నైట్ అని చెప్తున్నాను అనమాట. అడ్వాన్స్గా అందరికీ wish you happy new year. ఇంకా మా నాని కూడా డోర్ లాక్ చేశారు. ఇక పడుకోవడమే. మా చిన్ను ఆల్రెడీ నిద్రపోయాడు అనమాట. ఇది జనవరి 1 రోజు తీసిన వీడియో షూట్ అనమాట. ఎర్లీ మార్నింగ్ 5:30కి లేసాను. అంటే మా నాన్నకి డ్యూటీ ఉంది. నేను వేసిన ముగ్గు ఎలా ఉందో లేదో అని ముందు గేటు లాక్ తీయగానే చూసుకున్నానమాట. చలి అయితే బాగా ఉంది, నాకు స్వెటర్ కూడా కనిపించలేదు. ఇంకా నేనేం చేశానంటే టవలే చుట్టుకొని వచ్చి బయట నిలబడి చూస్తున్నాను. బాల్కనీలో కూడా లైట్ వేయలేదన్నమాట.
కళ్ళజోడు కూడా లేదు, పెట్టుకోలేదు. ముఖం కూడా <laughs> కొంచెం స్పెట్స్ లేకపోతే చూడడానికి అయితే అంత బాగా అనిపించదు. ఇంకా నేను టవల్ వేసుకొని వచ్చి ముందు నేను వేసిన ముగ్గును చూసుకున్నాను అనమాట. సరే ఫ్రెండ్స్, ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్. వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియోని ఇంతవరకు ఓపిక చూసిన ప్రతి ఒక్కరికి thanks అండి.